వరంగల్లోని Kakatiya Institute of Technology and Science computer science మరియు ఇంజనీరింగ్ ఏఐఎంఎల్ విభాగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషిన్ లెర్నింగ్ సిఎస్ఎం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న కక్కెర్ల శివకుమార్ హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి పిహెచ్డి డిగ్రీని పొందారని ప్రిన్సిపల్ ప్రకటించారు. ఈ రోజు విడుదల చేసిన ప్రెస్ నోట్లో కిట్స్ వరంగల్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోకరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, కె శివకుమార్ తన పిహెచ్డి థీసిస్ను ఫండస్ ఇమేజ్ సెగ్మెంటేషన్ మరియు classification for diagnosis of diabetic retinopathy using deep neural networks అనే అత్యాధునిక సాంకేతిక అంశంపై సమర్పించారని చెప్పారు. హైదరాబాద్లోని ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో సిఎస్ఈ విభాగం ప్రొఫెసర్ డాక్టర్ బి సంధ్య పర్యవేక్షణలో ఆయన ఈ పరిశోధనని విజయవంతంగా పూర్తి చేశారని తెలిపారు. కె శివకుమార్ రెటీనా ఫండస్ చిత్రాలను ఉపయోగించి డయాబెటిక్ రెటినోపతి డిఆర్ యొక్క విభజన మరియు వర్గీకరణ కోసం సమగ్రమైన లోతైన అభ్యాస చట్రాన్ని అభివృద్ధి చేశారు. అతని పరిశోధన డిఆర్ ప్రభావిత ప్రాంతాలను ఖచ్చితంగా గుర్తించడం, వర్గీకరించడం, పరిమాణం, ఆకారం మరియు రూపంలో డిజైన్ వైవిధ్యానికి సంబంధించిన సవాళ్లను పరిష్కరించడంపై దృష్టి పెడుతుంది. ఈ ప్రాతిపదిక పద్ధతి కఠినమైన మరియు మృదువైన ఎక్సుడేట్లు మరియు రక్తస్రావం వంటి అసాధారణతను గుర్తించడాన్ని ప్రదర్శించింది. అంతేకాకుండా బలమైన విభజన మరియు వర్గీకరణ పద్ధతులను సమగ్రపరచడం ద్వారా అతని పని ప్రారంభ మరియు నమ్మదగిన ప్రస్తుత పరిశోధన రంగంలో డిఆర్ నిర్ధారణకు గణనీయంగా దోహదపడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో KITS Warangal registrar professor M Komal Reddy, dean academic affairs professor K Venu, administrative officer professor P Ramesh Reddy, professor మరియు సిఎంఎస్ విభాగాధిపతి సూర నరసింహారెడ్డి, అందరు డీన్లు, వివిధ విభాగాల విభాగాధిపతులు, అధ్యాపకులు, సిబ్బంది మరియు కెమిస్ట్రీ అసోసియేట్ ప్రొఫెసర్ మరియు PRO doctor D Prabhakarachari Osmania university ద్వారా పిహెచ్డిని పొందటం పట్ల శివకుమార్ను అభినందించి శుభాకాంక్షలు తెలిపి మిఠాయిలు పంచుకున్నారు.